సూరతుల్ యూనుస్, సూరా యూనుస్, సూరా నంబర్ 10 మనం గనక చూసుకున్నట్టయితే అసలు ఈ విశ్వం మొత్తాన్ని, ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించినటువంటి మక్సద్, ఉద్దేశాన్ని అల్లాహ్ తఆలా తెలియజేశాడు. ఆ ఉద్దేశం కనుక మనకు అర్థమైతే మనం సత్కార్యాలు చెయ్యాలా వద్దా అనే విషయం స్పష్టమవుతుంది. అల్లాహ్ తఆలా ఖురానే కరీంలో సూరా యూనుస్ 10వ నంబర్ సూరా 3వ నంబర్ ఆయతులో ఈ విధంగా తెలియజేస్తుంది. నిశ్చయంగా మీ ప్రభువు అల్లాయే, ఆయన ఆకాశాలను భూమిని 6 రోజుల్లో సృష్టించాడు. ఆ తర్వాత అర్షును, సింహాసనాన్ని అధిష్ఠించాడు ఆయన శోభకు తగిన విధంగా. ఆయన సమస్త వ్యవహారాలను నిర్వహిస్తున్నాడు. ఆయన అనుమతి లేకుండా సిఫారసు చేయగలవాడు ఎవ్వడూ లేడు. అటువంటి అల్లాయే మీ ప్రభువు, కాబట్టి మీరు ఆయన్నే ఆరాధించండి. అయినా మీరు గుణపాఠం గ్రహించరా? ఇందులో ఏం స్పష్టం చేశాడు? భూమిని ఆకాశాన్ని సృష్టించినాడు, అర్షుని సింహాసనం అధిష్ఠించినాడు, ఆయనే మొత్తం అన్ని నడిపిస్తున్నాడు అని తేట తెల్లం చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన వద్ద ఆయన అనుమతించిన వాడు తప్ప మీ సిఫారసు ఎవ్వడూ చెయ్యడు అనే విషయం కూడా స్పష్టం చేశాడు. దీని తర్వాత అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, ఇదంతా నేను సృష్టించినాను, ఇప్పుడు మీరంతా నా వద్దకే, ఆయన వద్దకే మరలిపోవలసి ఉంది. దాని తర్వాత ఆయతులు అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, మీరంతా ఆయన వద్దకే మరలిపోవలసి ఉంది. అల్లాహ్ వాగ్దానం సత్యమైనది, నిస్సందేహంగా ఆయనే తొలిసారి పుట్టిస్తాడు. మరి విశ్వసించి మంచి పనులు చేసిన వారి కోసం, ఇన్నల్లజీన ఆమను వఅమిలు సాలిహాత్, ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేశారో వారికి న్యాయసమ్మతంగా పుణ్యఫలం ప్రసాదించేందుకు మలిసారి పుట్టించేవాడు కూడా, రెండవసారి పుట్టించేవాడు కూడా ఆయనే. సృష్టి మొత్తం ఉద్దేశమే ఏమిటి అంటే, నిన్ను పుట్టించిన ఉద్దేశమే ఏమిటంటే, ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేశారో వారికి ప్రతిఫలం ఇవ్వడానికే ఈ సృష్టి సృష్టించబడింది. సుబ్హానల్లాహ్. అసలు కాన్సెప్టే అల్లాహ్ తఆలాది మనుషుల్ని పుట్టించడానికి ఏమిటి అంటే, మీరు విశ్వసించి సత్కార్యాలు చేసి నా దగ్గర నుంచి ప్రతిఫలం పొందాలా అని. మరి ఆ సత్కార్యము విశ్వాసమే తీసేసి మరి సృష్టి ఏ విధంగా మనం సృష్టించబడ్డామో ఆ ఉద్దేశాన్ని తీసేసి మనం బ్రతికినట్లయితే మరి ఏ విధంగా మనం సఫలీకృతం అవుతాం, ఏ విధంగా విజయం సాధిస్తాం? అందుకే అల్లాహ్ తఆలా అంటున్నాడు, మరి దీన్ని తిరస్కరించిన వారికి, ఈ సత్యాన్ని తిరస్కరించిన వారికి వారి తిరస్కార వైఖరి మూలంగా తాగడానికి సలసల కాగే నీరు, బాధాకరమైనటువంటి శిక్ష ఉంటుంది. అల్లాహ్ తఆలా మనల్ని రక్షించుగాక.